నువ్వు నోరు అదుపులో పెట్టుకోవాలి. ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి ఈ యొక్క ఎక్సైజ్ కుంభకోణంలో జే బ్రాండ్ మద్యాన్ని ఏ రకంగా ప్రవేశపెట్టారో, ఏ రకంగా ఎంతమంది ప్రాణాలను బలిగొన్నారో, గోదావరి జిల్లాలో ఇరవై మంది చనిపోయింది మీ ప్రభుత్వ హయాంలో కదా. ఇవాళ రోజున పెద్ద ఎత్తున ఎంక్వైరీ జరుగుతూ ఉంది. కొన్ని వేల కోట్ల కుంభకోణం, భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్. దాంట్లో చాలామందిని అరెస్ట్ చేయడం జరిగింది, ఇంకా చాలామందిని అరెస్ట్ చేయాలి. దాని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఇవాళ రోజున దాన్ని తప్పుదారి పట్టించేందుకు కల్తీ మద్యం అని చెప్పి ఒక కొత్త కథ సృష్టిస్తా ఉన్నావు నువ్వు. ఇవాళ రోజున ప్ర తెలుగుదేశం పార్టీ పైన బురద జిమ్మాలనే ఉద్దేశంతో ఆ జనార్దన్ రావు అనే వ్యక్తికి ఆఫ్రికా పంపించి దొంగ సారా తయారు చేయించి, నకిలీ మద్యం తయారు చేయించి ఇవాళ రోజున తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లమని చూస్తున్నావు. ఇవాళ జనార్దన్ రావు మళ్ళీ చెప్పాడు, స్పష్టంగా చెప్తున్నాడు, నన్ను ప్రోత్సహించింది జోగి రమేషే, జోగి రమేష్ ప్రోద్బలంతోనే ఆఫ్రికా వెళ్ళాను, అక్కడే నేర్చుకుని వచ్చాను, మళ్ళీ ఇక్కడ నకిలీ మద్యం తయారు చేసి తెలుగుదేశం పార్టీని అప్రతిష్ట చేయాలనేది మా పథకం, ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా జోగి రమేషే అని జనార్దన్ రావు స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ఇవాళ రోజున మీ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఎక్సైజ్ కుంభకోణంలో మీరంతా కూడా మూల్యం చెల్లించబోతా ఉన్నారు. నువ్వు కూడా అగ్రిగోల్డ్ భూములు కోర్టులో ఉంటే ఆ భూములు కొని నువ్వు కూడా కేసులు ఎదుర్కొంటున్నావు. నువ్వు ఇవాళ మీ ప్రభుత్వం చేసిన తప్పులన్నిటి కూడా మీరు తప్పనిసరిగా ఎంక్వైరీ జరుగుతుంది, అన్నిటికీ మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇవాళ ప్రభుత్వం ప్రజలను తప్పుదారి పట్టించాలన్న ఉద్దేశంతో మీ మీద జరుగుతున్న కుంభకోణాలన్నింటి నుంచి కూడా తప్పుదారి దారి మళ్లించాలన్న ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు. ఇవన్నీ ప్రజల అమాయకులు కాదు. ప్రజలు మీకు మీ ప్రభుత్వం నడిచిన తీరుకి, మీ ప్రవర్తనకి తగిన గుణపాఠం చెప్పారు. పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితం చేశారు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. మళ్ళీ మీరు అదే పందాలో తెలుగుదేశం పార్టీ పైన బురద జల్లాలని చెప్పి ఇవాళ రోజున నకిలీ మద్యం కుంభకోణాన్ని తెలుగుదేశం పార్టీతో లింక్ పెట్టాలని చూస్తున్నారు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ప్రజలు అమాయకులు కాదు. ఇవాళ రోజున మీరు చేసినటువంటి కుంభకోణాలు ఒక పక్కన చాలామంది ఇంకా జైల్లో ఉన్నారు, ఇంకా చాలామంది జైలుకి వెళ్ళాలి. అందులో ఎవరు అతి కీలకమైన నేతలు కూడా వెళ్తారు జైలుకి, మీ మూల విరాట్ కూడా వెళ్తాడు జైలుకి. ఇవాళ రోజున దాన్ని దారి తప్పించాలి, దారి దారి మళ్లించాలి, ప్రజల దృష్టిని దారి మళ్లించాలనే ఉద్దేశంతో కావాలని ఒక పథకం ప్రకారంగా తెలుగుదేశం పార్టీని బుర్ర జిమ్మేందుకు ఈ ప్రయత్నాలన్నీ చేస్తూ ఉన్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీరు ఎదుర్కోవాల్సిన సమస్యలు ఉన్నాయి, మీరు చేసిన తప్పులు ఉన్నాయి. అగ్రిగోల్డ్ భూములు కొనటం అనేది పెద్ద నేరం. కోర్టులో ఉన్న భూముల్ని కొన్నావు, దానికి నువ్వు సమాధానం చెప్పాలి.
అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మొత్తం అంతా కుంభకోణం చేసేసి మీ ప్రభుత్వ హయాంలో కొన్ని వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశారు. ఇవాళ దానిపైన ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఇంకా ఎంక్వైరీ పూర్తి కాలేదు. ఇంకా దానికి కారణమైన ఎంత పెద్ద నాయకుడైనా సరే అరెస్ట్ చేసి జైల్లో పెడతాం మాత్రం తప్పదది. ఇవాళ దాన్ని తప్పించుకోవాలనే ఉద్దేశంతో, ప్రజల దారి దృష్టిని మళ్లించాలనే ఉద్దేశంతో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీ వల్ల కాదు. ఎందుకంటే ప్రజలు అమాయకులు కాదు, అది గుర్తుంచుకోండి. జోగి జోగి రమేష్, మీరు చేసిన కుంభకోణాలు ప్రజల కళ్ళ కట్టినట్టుగా ఉన్నాయి. మీకు అందుకే ప్రజలు గుణపాఠం చెప్పారు. మళ్ళీ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ప్రజలు అమాయకులు కాదు, మీ దుష్ప్రచారాన్ని నమ్మరు. దయచేసి నువ్వు నీ పందా మార్చుకో, నీ బుద్ధి మార్చుకో. నువ్వు బురద జిమ్మినంత మాత్రాన సూర్యుడి మీద ఉమ్మేస్తే నీ మొహం మీద పడుద్ది, సూర్యుడికి ఎంత అవదు. అటువంటి దుష్ప్రచారమే నీది. తెలుగుదేశం పట్ల చేసే దుష్ప్రచారం ప్రజలు నిన్ను విశ్వసించరు, మీ పార్టీని నమ్మరు. అందుకే మీకు మొన్న ఎలక్షన్లో తగిన గుణపాఠం చెప్పారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీ మీద జరగాల్సిన కేసులన్నీ కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా అందులో మీరందరూ కూడా ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు.